చూడవమ్మా యశోదమ్మా యశోదమ్మా, వడల వడల వరదలివిగో చూడవమ్మా యశోదమ్మా ఓ యశోదమ్మా. ఊర్లో ఉండే గోపవనితలందరూ యశోదమ్మ మీద దెబ్బలాటకొచ్చారు. సాక్ష్యాలేవి, మా అబ్బాయి దొంగతనం చేశాడని అడిగావు కదా, ఇంకా సాక్ష్యం ఎందుకు, లైవ్ స్ట్రీమ్ వెళ్తోంది, పాలు పెరుగులును వరదలు. పరిపూర్ణ ఆనందానికి ఇంకొక మెట్టు ఏంటంటే, వీడు పక్కింటికి వెళ్ళి ఒక దెబ్బలాటని ఇంటికి తెచ్చుకొస్తే ఆ తల్లికి కలిగే ఆనందం ఒక సంతానం మూలంగా వచ్చే ఆనందంతో అది పరిపూర్తి చెందిస్తుంది. పెరి పెరని నేతులు చూరల వెన్నెల జున్నులును అరగించి ఎట సగపాళ్ళు పారవేసిన బానలివిగో చూడవమ్మా. తెల్లని కను తీగల సొగల చల్లల మేటి జవ్వనుల చెల్లినట్లనే శ్రీ వెంకటపతి కొల్లలాడిన గుర్తులివిగో చూడవమ్మా యశోదమ్మా. చల్లలమ్మడానికని వెళ్తున్న ఈ గోపికల్ని దారి కాచి అనుభవించాడు. ఆ గుర్తులు చూడివి అంటున్నారు. అవేమీ భౌతికమైన గుర్తులు కాదు, కొరికినవి గీరినవిను. పరమాత్ముడు ఆత్మకి లోపలుంటాడు. య ఆత్మానమంతరో యమయతి అని మన లోపలే ఉండి మన అనుభవిద్దామని అనుకుంటే ఆయన అక్కడి నుంచే ఆత్మను అనుభవిస్తాడు. ఆత్మ శుద్ధమైంది, దివ్యమైంది. పరమాత్మ కూడా శుద్ధమైనవాడు, దివ్యమైనవాడు. వాళ్ళిద్దరికీ మధ్యలో జరిగిన ఆ సంశ్లేషం కూడా దివ్యంగా ఉంటుంది, భౌతికమైంది కాదు. ఎలాగైతే మనకెవరైనా 1000 రూపాయలు ఇచ్చారనుకోండి, ఆ కాగితాల్ని లెక్క పెట్టుకుంటే మనకి ఎంత ఆనందం వస్తుందో, మన మొబైల్కి ఒక మెసేజ్ వచ్చింది, మీ అకౌంట్లో 1000 రూపాయలు క్రెడిట్ అయ్యాయని, అంతే ఆనందం వస్తుంది, ఎక్కడా కాగితాలతో సంబంధం లేకుండా. అలాగే భగవంతుడికి జీవుడికి మధ్యలో జరిగే ఈ ఆనందం శుద్ధ మైథున భావం అంటారు, ఎక్కడ ఇంద్రియాలతోటి సంబంధం లేనిది. ఆ గోపికలు ఎలా ఉన్నారు ఒక్కొక్కళ్ళును, ఆ గుర్తులేంటి అంటే, ఒకళ్ళు పులకాంకితంతో ఉన్నారు, ఒళ్ళంతా పులకరించిపోతుంది. ఒకళ్ళకి గొంతు గద్గదం అయిపోయింది, ఒకళ్ళకి వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి, రోమాంచం. ఒకళ్ళు కంపంతో ఉన్నారు, అంటే పిల్లలు ఏడ్చిన తర్వాత ఒక రకంగా ఎక్కుతారు కదా, అలాంటి ఎక్కిళ్ళు లాంటి ఒక స్థితి. ఒకళ్ళకి అశ్రుధార, ఒకళ్ళు నిశ్చేష్టులైపోయి ఉన్నారు, ఒకళ్ళకి స్వేదం పట్టుంది, ఒకళ్ళు వివర్ణం అంటే పాలిపోయి ఉన్నారు. ఇలాంటి దివ్య స్థితుల్లో ఉన్నారు చూడవమ్మా అని చెప్తున్నారు అన్నమాచార్య స్వామి. జై శ్రీమన్నారాయణ.